Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. నిజాంపట్నంలో దారుణం, యువకుడిపై దాడి, ఎస్ఐ నిర్లక్ష్యంపై బాధితుడి ఆవేదన. బెంగాల్లో ఉద్రిక్తత, కేంద్ర బలగాలు రంగంలోకి, అవసరమైతే సైన్యం కూడా సిద్ధం. బాపట్ల జిల్లా చీరాల మండలం దేశాయిపేటలో కారును తొలగించకుండానే కాంక్రీట్ రోడ్డు. తిరుపతిలో పెనుమోసం, రిటైర్డ్ ఎస్ఐ కుటుంబానికి హేమలత మాయమాటలతో ల్యాండ్ కబ్జా. గుడ్ ఫ్రైడే సందర్భంగా మూలపాల గ్రామంలో యేసుక్రీస్తు వేషధారణలో వసంతరావు సిలువ లాగడం.
ప్రకటనలు.
త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం ఎవరని అనుకుంటున్నారా? ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ప్రకటనల అనంతరం.
బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలంలో దారుణం చోటు చేసుకుంది. కేసనవారిపాలెంకి చెందిన యువకుడు కొందరు దుండగుల చేతిలో తీవ్రంగా గాయపడ్డాడు. వివరాల్లోకి వెళ్తే కొక్కిలిగడ్డ గణేష్ అనే యువకుడు తన తమ్ముడు నవీన్తో కలిసి కొత్తపాలెం నుంచి నిజాంపట్నం వెళ్తుండగా మార్గమధ్యంలో గుర్తు తెలియని కొందరు వ్యక్తులు వారి వాహనాన్ని అడ్డగించి దాడికి పాల్పడ్డారు. దుండగులు గణేష్ వద్ద ఉన్న బంగారు వస్తువులు మరియు కొంత నగదు లాక్కొని విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచారు. గాయపడిన గణేష్ను మొదట రేపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స కోసం తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేశారు వైద్యులు. ఈ ఘటనపై బాధితుడు వెంటనే నూట పన్నెండుకు ఫోన్ చేసి ఫిర్యాదు చేశాడు. అయితే అడవులదీవి పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జిగా ఉన్న ఎస్ఐ కందుల తిరుపతిరావు నుంచి ఎలాంటి స్పందన లేదని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇంకా బాధితుడు చెప్తున్న విషయం ఏమంటే, దాడికి పాల్పడిన దుండగులపై ఇప్పటి వరకు వారి మీద కేసు నమోదు కాలేదని వాపోతున్నాడు. ఇలాంటి సంఘటనలు ప్రజలకు భయాందోళన కలిగిస్తున్నాయి. పోలీసులు ఈ విషయంపై త్వరగా స్పందించి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాలి. పశ్చిమ బెంగాల్లో రాజకీయంగా ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. శాంతి భద్రతల పరిరక్షణ కోసం భారతీయ సరిహద్దు భద్రతా దళాలు అంటే బీఎస్ఎఫ్ ఇప్పటికే రంగంలోకి దిగాయి. ఈ ప్రాంతంలో అనేక చోట్ల హింసాత్మక సంఘటనలు, బందులు, ర్యాలీలో జరిగిన గందరగోళం కారణంగా స్థానిక పోలీసుల పరిస్థితిని పూర్తిగా అదుపు చేయలేని పరిస్థితి నెలకొంది. దీంతో కేంద్ర ప్రభుత్వం తక్షణ చర్యగా బీఎస్ఎఫ్ బలగాలను మోహరించింది. ఇక అవసరమైతే సైన్యాన్ని కూడా రంగంలోకి దించేందుకు కేంద్రం సన్నద్ధంగా ఉందని విశ్వసనీయ సమాచారం. ప్రజల ప్రాణాలు, సంపత్తి రక్షణ కోసం ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు తీసుకుంటామంటుంది కేంద్ర హోంశాఖ మంత్రి. ఇది ఇలా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్రం మధ్య అధికారాలపై విభేదాలు చురుగ్గా కొనసాగుతున్న కేంద్రం మాత్రం శాంతి భద్రతల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ ఉండదని స్పష్టంగా చెబుతుంది.
ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. వేచి చూద్దాం ఏం జరుగుతుందో. బాపట్ల జిల్లా చీరాల మండలం దేశాయిపేటలో ఒక విచిత్ర ఘటన చోటు చేసుకుంది. రోడ్డు నిర్మాణంలోనే ఇలాంటిదా అన్నంతగా ఈ సంఘటన చర్చనీయాంశంగా మారింది. వివరాల్లోకి వెళ్తే చీరాల మండలం దేశాయిపేటలో కొత్తగా కాంక్రీట్ రోడ్డు వేసే పనులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఓ ఇంటి ముందు నిలిపి ఉంచిన కారును తొలగించకుండానే అధికారులు నోటీసులు ఇచ్చినా స్పందించలేదని అధికారులు రోడ్డు వేశారు. కారు యజమాని మాట్లాడుతూ నన్ను సంప్రదించలేదు, నాకు నోటీసు ఇవ్వలేదని అన్నారు. కాంట్రాక్టర్ ఏమీ చేసేది లేక కాంట్రాక్టరు కారుని అలాగే ఉంచి చుట్టూ కాంక్రీట్ రోడ్డు వేశారు. ఇప్పుడు ఆ కారు ఆ రోడ్లో ఒక భాగంలా మారిపోయింది. దీన్ని చూసిన స్థానికులు ఆశ్చర్యంతో పాటు నవ్వుతూ షాక్ అవుతున్నారు. సోషల్ మీడియాలో ఈ దృశ్యం వైరల్గా మారింది. ఇలాంటి ఘటనలు మనం తరచూ చూడడం, కానీ ఇది కారు తప్పితే కాంక్రీట్ రోడ్డు తప్పలేదన్నట్లు నిలిచిపోయింది. తిరుపతి అర్బన్ సీవీలో ఒక మోసాల సంఘటన వెలుగుచూసింది. రిటైర్డ్ ఎస్ఐ పూల వెంకటరమణ కుమారుడు పూల గంగాధర్ కుటుంబానికి చెందిన జమీన్ కొద్ది రోజుల క్రితం హేమలత అనే మహిళ చేతిలో మోసానికి గురైంది. వివరాల్లోకి వెళ్తే తిరుపతి రైల్వే కాలనీలో నివసిస్తున్న హేమలత గంగాధర్ కుటుంబంతో సన్నిహితంగా ఉండి వాళ్ళ స్థితిగతులు తెలుసుకున్న తర్వాత దురుద్దేశంతో వారి ల్యాండ్ కొట్టేయాలని పన్నాగం వేసింది. ఆమె గంగాధర్ని మాయమాటలతో ఆకర్షించి అతని తండ్రి తల్లి ఇంటి నుంచి ల్యాండ్ కాగితాలు తీసుకొని అవి ఫోర్జరీ చేసి అమ్మేసింది. ఇక మోసానికి గురైన గంగాధర్ ఈ విషయం గురించి తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే విచారణ ప్రారంభమైన కొద్ది రోజుల్లోనే హేమలత పోలీసు అధికారులపై సీరియస్ ఆరోపణలు చేశారని తెలుస్తుంది. ఆమె మీడియాకి ఇచ్చిన బహిరంగ ప్రకటనలో పోలీసులు తనను కొట్టారంటూ ఆరోపించారు. ఈ దుష్ప్రచారంతో హేమలత తప్ కేసును తప్పుదోవ పట్టించాలని ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. బాధితుల మాట మేరకు హోమ్ రైట్స్ హింస మహిళా సంఘం సభ్యులు హేమలతకు అండగా నిలబడి న్యాయస్థానం ముందు బాధితులకు న్యాయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మోసంపైన పూర్తి విచారణ జరపాలని పోలీసులు మరియు ప్రభుత్వ అధికారులు స్పందిస్తున్నారు.
మేము ఎస్పీ దగ్గరికి పోయినాం. ఎస్పీ గారు పోలీస్ స్టేషన్కి చెప్పారు. పోలీస్ స్టేషన్లో పోయి అడిగితే ఈసారి ఇచ్చినారు వాళ్ళు. ఈసారి ఇస్తున్నారు కదా అనేసి వీళ్ళు మా మీద అబండాలు వేయాలనేసి దాన్ని ఎగరగొట్టాలనేసి పోలీసు వాళ్ళ పైనే అబండాలు వేస్తున్నారు సార్. మాకు మీరే న్యాయం చేయాలి సార్.
మీడియా సోదరులకి, అధికారులకు నమస్కారం. నా పేరు గంగాధర్. హేమలత అనే అమ్మాయి షాప్కి వస్తూ పోతూ ఉంటుంది. ముందుగానే హేమలతకి నేను చెప్పిన ఆరోగ్య పరిస్థితి ఈ విధంగా ఉంటుంది, సరిగ్గా లేదని చెప్పాను. నా ఇంటి పత్రాలు తీసుకొని నా మాయ మాటలు చెప్పి నమ్మించి తీసుకెళ్ళిపోయింది.
గుడ్ ఫ్రైడే పండుగ సందర్భంగా తెలంగాణలోని మూలపాలెం గ్రామంలో ఓ ప్రత్యేక ఘటన జ- జరిగింది. ఈ సందర్భంగా వసంతరావు అనే వ్యక్తి యేసుక్రీస్తు వేషధారణలో గ్రామం మొత్తం తిరుగుతూ సిలువ మోశారు. ఈ ప్రత్యేక కార్యక్రమం పండగకు ప్రాధాన్యత ఇచ్చేలా గ్రామ ప్రజలందరూ విశేషంగా పాల్గొన్నారు. యేసుక్రీస్తు వేషధారణలో వసంతరావు సిలువను లాగుతూ గ్రామంలో తిరిగే ప్రక్రియ అనేది గుడ్ ఫ్రైడేకి పండగకు సంబంధించిన ప్రత్యేక ప్రదర్శనగా భావిస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా క్రీస్తు జీవితం మరియు సత్యం, ప్రేమ సందేశాలను గ్రామ ప్రజలకు తెలియజేయడం లక్ష్యం అన్నారు. గ్రామంలో జరిగిన ఈ దృశ్యం స్థానిక ప్రజల్లో భావోద్వేగం కలిగించింది. ఈ రీతిగా పండగ సంబరాలను జరుపుకోవడం స్థానికులకు ఒక ప్రత్యేక అనుభూతి కలిగించింది.